హలో అండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అది ఒక అందమైన అడవి. ఆ అడవిలో అప్పుడే నిద్రలేచిన ఓ చిన్న Honey Bee చాలా సంతోషంగా ఉంటుంది. మన Honey Bee పేరు చిన్ను. చిన్నుకి పళ్ళల్లో వచ్చే రసమన్నా పూలల్లో ఉండే మకరందమన్నా ఎంతో ఇష్టం. చిన్నుకి అడవిలో ఉండే పువ్వులు అన్నీ నేస్తాలే. చిన్నుతో అన్నీ మాట్లాడుతూ ఉండేవి. కానీ మన చిన్నుని అడవిలో ఉండే మిగతా హనీబీలు ఆడినంతసేపు ఆడి ఏదొకటి అని బాధ పెట్టేవి. నీకు తెలివి లేదని, నువ్వు తిక్కలవాడవని, నీకు అస్సలు జ్ఞానమే లేదని బాధ పెట్టి ఏడిపించేవాళ్ళు. అది అలా ఉండగా మహారాణి అయిన Honey Bee మంత్రపు కర్ర ఎక్కడో పడిపోతుంది. అది లేకుండా మహారాణి అస్సలు ఉండలేదు. అప్పుడు మహారాణి ఆ కర్ర ఎవరు నాకు తెస్తే వాళ్ళే తర్వాత మహారాజు అని చెప్తుంది. ఇప్పుడు మిగతా హనీబీలన్నీ ఒక ప్లాన్ వేసుకుంటాయి. మనమందరం వెతుకుదాం, ఎవరికి దొరికినా వాళ్ళు మహారాణికి మహారాజు కావచ్చు అని అడవిలోకి వెళ్ళిపోతాయి. విషయం తెలుసుకున్న చిన్ను కూడా కర్రను వెతకడానికి అడవిలోకి వెళ్తాడు. మిగతా హనీబీలు చిన్నును చూసి నవ్వుకుంటూ ఉంటాయి. అందరూ వెళ్ళే దారిలో ఏం వెళ్తాం అని చిన్నుకి ఒక ఆలోచన వస్తుంది. దారిలో కనిపించే పువ్వులను అడిగితే మహారాణి వెళ్ళే దారి చెప్తాయి కదా అని అడవికి మధ్యలో ఉండే ఒక చెరువులో తామర పువ్వుని అడుగుతుంది, మహారాణి ఏ దారి వెంట వెళ్ళారో నువ్వు చూసావా అని. అప్పుడు తామర పువ్వు, ఆ నాకు తెలుసు, ఈ దారి వెంటే వెళ్ళారు అని చెప్తుంది. అంతే, ఇంకా ఆ దారి వెంట కనిపించిన ప్రతి దాన్ని వెతకటం మొదలుపెట్టింది. అప్పుడు దొరికింది మహారాణి గారి స్టిక్. ఇప్పుడు చిన్ను, వావ్, నాకు ఇది దొరికేసింది, ఇప్పుడు నేను మహారాణికి ఇస్తాను అని మహారాణి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు అది చూసిన మహారాణి, మీరే మా మహారాజు అని సిగ్గుపడుతూ తీసుకుంటుంది. అది తెలుసుకున్న మిగతా హనీబీలు బాధగా బాధపడతాయి. కానీ ఇక్కడ మన చిన్ను చాలా సంతోషంగా ఉంటాడు. కథలో ఉండే నీతి, మన తెలివి అనేది పక్కన వారిని బాధ పెట్టడానికి కాదు, మనం సంతోషంగా ఉండడానికి. ఎవరు బాధ పెట్టినా బాధపడాల్సిన అవసరం కూడా లేదు. స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you so much.